తీ. అది ఎందుకే నిమ్మకాయ?
ఇక కాలు నొప్పి అయింది, కట్టుకుంటాను.
ఆ. కాలు నొప్పి అయింది కట్టుకుంటారా?
తక్కువ అవుతుంది.
ఎట్లా కట్టుకుంటారే?
బట్ట వేసుకుంటా.
ఉడుకుడుకు నిమ్మకాయ అడ్డంగా కోసిండు. బట్టపైగులో పెడతావా?
బట్ట పేరు పెడతా.
నొప్పి చచ్చిపోతుందా?
నొప్పి చచ్చిపోతుంది.
ఇంజక్షన్ గోళీలు ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
ఆ దెబ్బ తాకిన కాడ పెట్టాలి.
దెబ్బ పెట్టాలి.
ఆ. పెట్టి గుంజు కడితే అయిపోతుంది ఇక.
గుంజు కడితే అయిపోతుంది.
నీళ్ళ గిళ్ళ పోవచ్చా?
నీళ్ళకు వద్దు.
ఎంత ఒక గంట సేపు పోవద్దా?
గంట పోకుంటే ఏం కాదు.
మండతలేదా?
మండది.
ఇవన్నీ ఎవరు నేర్పారు మీకు?
వెనకడు వైద్యాలు, నాటు వైద్యాలు.
వెనక నాటు వైద్యాలు. కట్టు గట్టి గట్టు
కట్టి కట్టి కడుతూనే ఉంటుంది. మరి నీళ్ళకి జారిపోతుంది కాలుకు.
మరి ఏమైంది కాలుకు?
ఇది రౌతుకొచ్చింది.
రవ్వుతూ కూర్చుందా? మరి గట్టెట్ట గుచ్చుకున్నావు?
ఇక పొలంలో కనబడుతుందా?
ఆహా, నాటేసిన పొలంలోనా? సరే సరే, మరి టీటీ ఇప్పించుకోవు ఇక.
ఈ పీక్కోకుండా ఏం కాదు, ఉత్తరం చచ్చిపోతుంది.
సరే.